తల్లికి వందనం పథకంలో కరెంటు కష్టాలు ఒకసారి వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి, మరిన్ని మందికి సమాచారం చేరుతుంది. లైక్ చేయడం వల్ల ఈ వీడియో అయితే కనుక ఎక్కువ మందికి షేర్ అవుతుంది. ముఖ్యంగా ఇలాంటి వీడియోలు చేయడానికి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడానికే మా ప్రయత్నం అంతాను. సో తప్పకుండా ఒక లైక్ చేయండి. తల్లికి వందనంలో కరెంటు కష్టం, 300 యూనిట్ల పరిమితితో గందరగోళం. మాకు ఏ నెలలో కూడా కరెంటు బిల్లు 200 యూనిట్లు దాటలేదు, అయినా ఇప్పుడు 300 యూనిట్లు వాడామంటున్నారు. నాకు తల్లికి వందనం డబ్బులు రాలేదంటూ తల్లి ఆవేదన. అసలు నా పేరున విద్యుత్ మీటర్ లేదు, అయితే నా విద్యుత్ వినియోగం నెలకు 300 యూనిట్ల కంటే ఎక్కువగా ఉందంటూ చూపిస్తున్నారు. అలాగే ముగ్గురు పిల్లలు స్కూల్కి వెళ్తున్నా తల్లికి వందనం సొమ్ములు పడలేదంటూ మరో తల్లి ఫిర్యాదు. ఇలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో గ్రామ వార్డు సచివాలయాలకి ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. మన ఛానల్లో కూడా కరెంటుకు సంబంధించి ప్రత్యేకంగా చాలామంది అయితే కామెంట్లు చేస్తున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం నిధులు విడుదల చేయడం, తల్లుల ఖాతాల్లో జమ కావడంతో రాష్ట్ర వ్యాప్తంగా సందడి నెలకొంది. అయితే ఇక్కడ తమ ఖాతాలలో డబ్బులు పడని వారు మాత్రం లబోదిబోమంటున్నారు. తమను ఎందుకు లబ్ధిదారుల జాబితా నుంచి తొలగించారు అంటూ గ్రామ వార్డు సచివాలయాలకు పరిగెడుతున్న తల్లులకు కరెంట్ షాక్ తగులుతోంది. మీరంతా నెలకు 300 యూనిట్ల కన్నా ఎక్కువ విద్యుత్ వినియోగించారని చెబుతూ ఉండడంతో అవాక్కవుతున్నారు. మేమెక్కడ అంత కరెంటు వాడామంటూ సచివాలయ సిబ్బంది నిలదీస్తున్నారు. పిఠాపురం మొదలుకొని పలు నియోజకవర్గాల్లో ఇదే పరిస్థితి అయితే కనిపిస్తోంది. అయితే చేతులెత్తేస్తున్న విద్యుత్ సిబ్బంది. ప్రభుత్వం విడుదల చేసిన తల్లికి వందనం పథకానికి సంబంధించి ఖాతాలో సొమ్ములు పడిన వారు సంతోషం వ్యక్తం చేస్తుండగా సొమ్ము జమ కాని తల్లిదండ్రులు కార్యాలయాల బాట పట్టారు. స్థానిక సచివాలయాల్లో ఆరా తీసిన వారికి కరెంట్ ఎక్కువగా వినియోగించారన్న సమాధానమే రావడంతో తల్లికి వందనం సొమ్ము రాని వారంతా ఇప్పుడు విద్యుత్ సబ్ స్టేషన్లకు బారులు కడుతున్నారు. తమ కరెంటు బిల్లు తక్కువగా వచ్చినా ఎందుకు ఎక్కువగా చూపారని నిలదీస్తూ తమ కరెంట్ స్టేట్మెంట్ ఇవ్వాలని కోరుతూ ఉన్నారు. దీంతో విద్యుత్ శాఖ అధికారులు తమ చేతిలో ఏమీ లేదని కేవలం 6 నెలల మాత్రమే స్టేట్మెంట్ ప్రస్తుతానికి ఇవ్వగలమని తేల్చి చెప్తున్నారు విద్యుత్ అధికారులు. అయితే అందచేసిన 6 నెలల స్టేట్మెంట్ను సచివాలయానికి తీసుకువెళ్తే ఖచ్చితంగా సంవత్సరం స్టేట్మెంట్ కావాలని సచివాలయ సిబ్బంది రిజెక్ట్ చేస్తున్నారు. దీంతో విద్యుత్ శాఖ కార్యాలయం నుంచి సచివాలయానికి, సచివాలయం నుంచి విద్యుత్ సబ్ స్టేషన్కు పరుగులు పెడుతున్నారు. తమ కరెంటు బిల్లులు ఎక్కువ రాకున్నా ఎందుకు అర్హుల జాబితా నుంచి తొలగించారంటూ మండిపడుతున్నారు. 300 యూనిట్లు పైబడి విద్యుత్ వాడకం నెపంతో తల్లికి వందనం సొమ్ములు నిలుపుదల చేయడం సమంజసం కాదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే అనర్హతకు ఒక కరెంటే కాకుండా ఇంకా చాలా కారణాల వల్ల అయితే చాలామంది అనర్హతలో అయిన లిస్టులో అయితే ఉన్నారు. తల్లికి వందనం పథకం కింద ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అందరికీ వారి తల్లుల ఖాతాలో 13,000 చొప్పున ఈ నెల 12న ప్రభుత్వం జమ చేసింది. అయితే వివిధ కారణాల వల్ల కూడా కొందరు అనర్హుల జాబితాలో ఉన్నారు. భూమి లేకుండా ఉన్నట్టు, అలాగే ఇంటిల్లిపాది సపరేట్ రేషన్ కార్డులు ఉన్న హౌస్ హోల్డ్ పద్ధతిలో కలిసే ఉన్నట్లు చూపించడం చాలామంది అర్హులు అనర్హులుగా మిగిలిపోయారు ఈ కారణాలతో. వారంతా సచివాలయాల వద్ద క్యూ కట్టి ఇప్పుడు తమను ఎందుకు అనర్హులుగా మిగిల్చారంటూ కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. మరికొందరు అనర్హులైన లబ్ధిదారులు స్థానిక ప్రజాప్రతినిధుల చుట్టూ తిరుగుతూ తమ గోడు వెళ్లబోసుకుంటున్నారు.
ఇక ఇక్కడైతే చూడండి, ఒకవేళ మీకు సచివాలయంలో సంవత్సరం కరెంటు బిల్లు అడుగుతున్నట్లయితే కనుక ఇక్కడ మన ఛానల్లో ఒక వీడియో అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ మీకు సంబంధించి 6 నెలల కరెంటు బిల్లు ఫోన్లోనే తీసుకోండి అని చెప్పేసి, అవసరమైతే సంవత్సరం వరకు కూడా కరెంటు బిల్లు మీ ఫోన్లోనే తీసుకోవచ్చు. మీరు ఆల్రెడీ వీడియో అయితే పెట్టడం జరిగింది. వీడియో ఎండ్ కార్డులో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఫోన్ ద్వారానే మీరు ఇంచుమించుగా సంవత్సరం వరకు కూడా ఉన్నటువంటి కరెంటు బిల్లు, అంతకు ముందు బిల్లులు కూడా కావాలన్నా మీరు మీ మొబైల్లోనే బిల్స్ అయితే కనుక తీసుకోవచ్చు. ప్రింట్అవుట్లు బయట తీయించుకొని మీరు అయితే సచివాలయంలో సబ్మిట్ చేయండి. పోనీ అలాగైనా ఆ స్టేట్మెంట్ ఒప్పుకుంటారేమో ఒకసారి చూడండి. డీటెయిల్డ్గా ఎలా తీసుకోవాలి ఏంటి కంప్లీట్గా వీడియో అయితే చేశాను. ఆ వీడియో ఎండింగ్లో లింక్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. సంవత్సరం బిల్లు కావాలి అని అడుగుతున్నట్లయితే ఈ వీడియో ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఇంకా ఎవరైనా తెలిసిన వారు ఉన్నా కూడా ఆ వీడియోని అయితే షేర్ చేయండి. వీడియోని షేర్ చేస్తే వారు కూడా ఇన్ఫర్మేషన్ ద్వారా ఈ బిల్స్ అయితే కనుక తీసుకునే అవకాశం ఉంటుంది.